Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత స్వర్గీయ జీడిగుంట రామచంద్రమూర్తి గారు రచించిన కథ వాంఛితం వింటారు. కస్తూరి! ఆఫీస్ నుంచొచ్చిన నారాయణరావు హాల్లో ఉన్న సోఫాలో కూర్చుంటూ వంటింటి వైపు చూసి భార్యని పిలిచాడు. కాఫీ ఫ్లాస్కు గ్లాసు తీసుకుని కస్తూరి అక్కడికొచ్చేలోగా తన బ్రీఫ్ కేసులోంచి రంగురంగుల వెడ్డింగ్ కార్డులు బయటకు తీసి టీపాయ్ మీదుంచాడు నారాయణరావు. పెళ్లి పనులు ఆరంభించడానికి ఇవాళ మంచి రోజన్నారు కదా, అందుకే ముందుగా ఈ శుభలేఖలు తీసుకొచ్చాను. ఇందులో ఏ మోడల్ బావుందో నువ్వు అమ్మ చూసి సెలెక్ట్ చేయండి. రేపు ప్రెస్కి వెళ్లి ప్రింటింగ్ ఆర్డర్ ఇచ్చేస్తాను, భార్య అందించిన కాఫీ గ్లాస్ తీసుకుంటూ చెప్పాడు. పడక గదిలో ఉన్న రాజేశ్వరమ్మను పిలిచింది కస్తూరి. మరో రెండు నిమిషాలకి ఆవిడ కూడా వచ్చి వాళ్ల ముందు కూర్చుంది. మీ మనవడి పెళ్లికి వీటిలో ఏ శుభలేఖ వేయిస్తే బావుంటుందో సెలెక్ట్ చేయండి అత్తయ్యా, చాయిస్ మీదేనో. అప్పటికి తాను చూసిన ఆ కార్డుల్ని ఆవిడికిస్తూ చెప్పింది కస్తూరి. ఆ కార్డుల్ని ఓసారి అటూ ఇటూ తిరగేసి చూసింది రాజేశ్వరమ్మ. పాతకాలం దాన్ని నాకేం తెలుస్తుంది తల్లి, మీ ఇద్దరికీ ఏది నచ్చితే అదే వేయించండి, వాటిని కోడలికి తిరిగి ఇచ్చేస్తూ చెప్పింది. వీటిని స్కాన్ చేసి మన రాజాకి నెట్లో పెట్టండి, వాడభిప్రాయం కూడా చెప్తాడు అంటూ భర్తకు సలహా ఇచ్చింది కస్తూరి. ఇంతలో ఏదో గుర్తుకొచ్చిందానిలా కొడుకుని చూసి చెప్పింది రాజేశ్వరమ్మ. ఒరేయ్ నారాయణ, నీ గుర్తుందో లేదో, నీ పెళ్లికి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం ఫోటో ఉన్న శుభలేఖలు అచ్చువేయించారా మీ నాన్న. ఆ శుభలేఖ ఎంత బావుందని ఆయన అభిరుచిని మన బంధువులంతా మెచ్చుకున్నారు. ఇప్పుడు ఆయనే బతికుంటే మనవడి పెళ్లి శుభలేఖ కూడా సెలెక్ట్ చేసేవారు. ఏమిటో ఆ భగవంతుడు మనందరికీ అన్యాయం చేశాడు. ఇలా జరుగుతుందని కల్లో కూడా ఊహించలేకపోయాం. మనవడి పెళ్లి కళ్ళారా చూడాలని ఎంతో తహతహలాడేవారు. తీసుకెళ్లేవాడెలాగూ తీసుకుపోయాడు. కనీసం వీడి పెళ్ళయ్యే వరకైనా ఆయుష్ ఇచ్చి ఉండకూడదు. ఆ మాటలంటున్న తల్లి కళ్లల్లోకి కన్నీళ్లు ఉబికి రావడాన్ని గమనించాడు నారాయణరావు. నువ్వు అస్తమాను ఇలా నాన్నగారిని తలుచుకుని బాధపడుతుంటే నేను భరించలేనమ్మా. ఇప్పుడు ఆయన లేకపోయినా ఆ లోటు తెలియకుండా నువ్వే మా ముందు నిలబడి ఈ శుభకార్యం జరిపించాలి. అప్పుడే ఆయన ఆత్మ శాంతిస్తుంది. ఊరుకో ఊరుకో. ఆవిడ పక్కకు చేరి భుజంపై ఆప్యాయంగా చెయ్యి వేస్తూ చెప్పాడు. ఆ మాటలావిడకు సాంత్వన చేకూర్చకపోగా మరింత దుఃఖితురాల్ని చేశాయి. పైట చెంగుతో కళ్ళు తుడుచుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. అక్కడున్న మంచం మీద వాలిపోయి పక్కనే బల్లమీదున్న భర్త ఫోటోని చేతుల్లోకి తీసుకుని దానివైపే తదేకంగా చూస్తూ ఉండిపోయింది.
ఆ చూపు వెనుక నుంచి ఆమె గుండెల్లో ఇంకా పచ్చిగా మరింత వెచ్చగా గుర్తుండిపోయిన గతం తాలూకు సంఘటనలు కళ్ల ముందుకు తోసుకొచ్చాయి. ఆమె భర్త శ్యామలరావు విశాఖపట్నం కాలేజీలో లెక్చరర్గా పనిచేసి రెండేళ్ల క్రితమే రిటైర్ అయ్యాడు. ఆయన రిటైర్ అయ్యాడంటే అప్పట్లో ఎవరూ నమ్మేవారు కాదు. అంత ఆరోగ్యంగా మరెంతో దృఢంగా కనిపించేవాడు. కాని ఆ తర్వాత ఓసారి మార్నింగ్ వాక్కు వెళ్ళి నడుస్తూ నడుస్తూనే దారిలో కళ్ళు తిరిగి పడిపోయాడు. అతనితో కలిసి వాకింగ్ చేస్తున్న మిత్రులు అప్పటికప్పుడు అతన్ని హాస్పిటల్లో చేర్చి ఆమెకు ఫోన్ చేశారు. శ్యామలరావుకి వైద్య పరీక్షలు చేసిన డాక్టర్లు అతనికి చక్కెర వ్యాధి, రక్తపోటు ఉన్నట్టు నిర్ధారణ చేశారు. వారం రోజులు ఆసుపత్రిలో చికిత్స చేసి ఆ తర్వాత కొన్ని మందులు రాసిచ్చి రోజూ క్రమం తప్పకుండా వాడమన్నారు. తనకు సంక్రమించిన రెండు రోగాలు ప్రాణాంతకమైనవని, అవి ఏ క్షణాన్నైనా నిశ్శబ్దంగా ప్రాణం తీసేస్తాయని నమ్మిన శ్యామలరావుకి ఏ నిమిషాన తనకు హార్ట్అటాక్ వస్తుందోనన్న భయం పట్టుకుంది. మాటకి ముందు ఇంకెన్నాళ్లు బ్రతుకుంటానో ఏమిటో అంటూ ఉండేవారు. అస్తమాను మీరలా ఆలోచిస్తూ నన్ను భయపెట్టకండి. ఈ రోజుల్లో ఆ జబ్బులు సర్వసాధారణం అయిపోయాయి. మా అన్నయ్యకి పదిహేనేళ్ల నుంచి బీపీ ఉంది. పదేళ్ల క్రితం షుగర్ జబ్బు కూడా వచ్చింది. ఆరేళ్ల క్రితం ఓసారి గుండెపోటొస్తే బైపాస్ చేయించుకున్నాడు. ఇప్పుడు ఎనభై ఏళ్ళొచ్చినా నిక్షేపంగా ఉన్నాడు. మీరు కూడా రోజూ తప్పనిసరిగా ఆ మందులు వాడుతూ ఉంటే నిండు నూరేళ్లు బతికేయొచ్చు అంటూ భర్త మనసులో గూడు కట్టుకున్న భయాన్ని తొలగించే ప్రయత్నం చేసేది తను. నూరేళ్లు బ్రతకాలన్న కోరిక నాకు లేదు రాజీ. మనకి ఒక్కగానొక్క మనవడు. వాడి పెళ్లి కళ్ళారా చూడాలన్నదే నా వాంఛ. నీకు తెలుసునో లేదో, మా తాత నా పెళ్లి చూడకుండానే కన్నుమూశాడు. వంశానుగతంగా నా విషయంలో కూడా అలాగే జరుగుతుందేమోనని బెంగగా ఉంది అన్నాడు శ్యామలరావు దిగులుగా. అలాంటి బెంగలు భయాలు పెట్టుకుంటే అవి మనిషిని నిలువునా కృంగదీస్తాయిట. మొన్న టీవీలో ఓ స్వామీజీ చెప్పారు, ప్రతి మనిషి ఎలాంటి భయమూ లేకుండా బ్రతికినంతకాలం హాయిగా ఆరోగ్యంగా రోజులు గడపాలంటే అతనిలో సంకల్ప బలం ఉండాలని, ఆత్మస్థైర్యం కావాలని చెప్పారు. అందుకని అలాంటి మనోబలాన్ని మీరు పెంచుకోండి. అప్పుడు మనం తప్పకుండా మన రాజా పెళ్లి చూడగలుగుతాం. అంతేకాదండోయ్, ముని మనవణ్ణి కూడా ఎత్తుకుంటాం. భర్తలో ధైర్యాన్ని నూరిపోసి బతుకు మీద ఆశను పెంచే ప్రయత్నం చేసింది. అయితే మనిషి బ్రతకడానికి ఆశ ఒక్కటే సరిపోదు, భగవంతుడిచ్చిన ఆయుష్షు కూడా ఉండాలి. అదే శ్యామలరావుకి లేకుండా పోయింది. ఆ రోజు మహాశివరాత్రి. ఉదయాన్నే శివుడి గుడికి వెళ్ళి రోజంతా ఉపవాసం చేసిన శ్యామలరావు రాత్రి పది గంటల వేళప్పుడు డైనింగ్ టేబుల్ ముందు కూర్చుని రాజేశ్వరి వేడివేడిగా వేసిచ్చిన మినపరొట్టె తిని తర్వాత అరటిపండు తింటుండగా అనుకోకుండా పొలమారింది.
హైదరాబాదులో మన అబ్బాయి మిమ్మల్ని ఎందుకో తలుచుకుంటున్నాడు. భోజనం అయ్యాక వాడికోసారి ఫోన్ చేసి మాట్లాడండి. అమెరికా నుంచి మనవడు ఎప్పుడొస్తున్నాడో అడగండి. పక్కనే ఉన్న మంచినీళ్ల గ్లాసు భర్తకు అందిస్తూ చెప్పింది తను. గ్లాసులో నీళ్లు తాగబోతుంటే చేతిలోంచి పట్టు తప్పి ఆ గ్లాసు కింద పడిపోయింది. ఆ మరుక్షణంలో అతను కుర్చీలోనే తలవాల్చేశాడు. జరిగిందేమిటో తనకర్థం కాలేదు. ఏమండి, ఏమైందండి అంటూ అతన్ని తట్టి పిలిచింది. అయినా శ్యామలరావులో చలనం లేకపోగా గుడ్లు తేలేశాడు. ఏమండీ అని అరుస్తూ అతని భుజాలు పట్టుకుని కుదిపింది. అతను కుర్చీలోంచి నేలమీద పడిపోయాడు. తను ఆందోళనతో పరిగెత్తుకెళ్లి ఆ వీధి చివర ఇంట్లో ఉంటున్న ఓ డాక్టర్ని పిలుచుకొచ్చింది. ఆయన శ్యామలరావు నాడి చూసి పెదవి విరిచాడు. అయినా ఆస్పత్రికి తీసుకెడితే అక్కడి డాక్టర్లు ఆక్సిజన్ పెట్టి చివరి ప్రయత్నమేమన్నా చేస్తారేమోనని పక్కింటి వాళ్లు సలహా ఇవ్వడంతో ఆ డాక్టరే అంబులెన్స్ని పిలిపించి ఆస్పత్రికి తీసుకెళ్లాడు. అరగంట క్రితమే అతని ప్రాణం పోయినట్టు అక్కడి డాక్టర్లు నిర్ధారణ చేశారు. తను గొల్లున విలపించింది. చుట్టుపక్కలిళ్లల్లో ఉన్న అతని స్నేహితులు ఆస్పత్రికి చేరుకుని తనను ఓదార్చారు. హైదరాబాద్ ఫోన్ చేసి వాళ్ళ అబ్బాయికి విషయం చెప్పారు. మర్నాడు ఉదయానికల్లా కొడుకు నారాయణరావు భార్యతో సహా వచ్చాడు. బంధుమిత్రులందరికీ ఫోన్ చేసి తండ్రి మరణ వార్తను తెలియచేశాడు. నువ్వొక్కతివి ఇక్కడింకెందుకమ్మా, మాతో హైదరాబాద్ వచ్చేయి అన్నాడు నారాయణరావు కర్మకాండలు పూర్తయ్యాక. కాని తనకు ఇష్టం లేకపోయింది. ఇప్పుడు అక్కడికొచ్చి నేను చేయగలిగింది ఏముంటుందిరా, మీకు భారం కావడం తప్ప. ఇక్కడే ఉంటే తెలిసిన వాళ్ళు నలుగురితోనూ కాలక్షేపం జరిగిపోతుంది. మీ నాన్నగారు మిగిల్చి వెళ్ళిన జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ రోజులు గడిపేస్తాను. ఒంట్లో ఓపిక తగ్గిపోయిన రోజున మీ దగ్గరికే వస్తానుగా అంది తను. కనీసం మన రాజా ఇండియా వచ్చి పెళ్లి చేసుకునే వరకైనా వచ్చి ఉండమ్మా అని బలవంతం చేయడంతో తను హైదరాబాద్ వచ్చేసింది. పొద్దుపోయింది, భోజనానికి రండత్తయ్యా అంటూ కస్తూరి అక్కడకు రావడంతో గతం తాలూకు జ్ఞాపకాల నుంచి తేరుకొని చెంపల మీదకు జాలువారుతున్న కన్నీటిని తుడుచుకుంటూ వంటింటి వైపు నడిచింది రాజేశ్వరమ్మ. ఆ రోజు రాత్రి పెళ్లి ముహూర్తాలు వందల సంఖ్యలో ఉన్నాయి. హైదరాబాదులోని నాగార్జున సాగర్ రోడ్డు మీద వరుసగా ఉన్న ఫంక్షన్ గార్డెన్లన్నీ విద్యుద్దీపాల అలంకరణలతో, బ్యాండు సన్నాయి మేళాల వాయిద్యాలతో సందడిగా కనిపిస్తున్నాయి. వాటిలో ఒక గార్డెన్ ముందు రంగురంగుల దీపాల తోరణాలతో కళకళలాడుతున్న ఒక ప్రవేశద్వారం పైభాగాన గులాబీ పూలతో స్వాగతం అనే అక్షరాలు, బంతీ చామంతులతో గాయత్రి వెడ్స్ రాజశేఖర్ అనే అక్షరాలు పేర్చి ఉన్నాయి.
విశాలంగా ఉన్న ఆ తోటలో ఎదురుగా ఎత్తైన వేదిక మీద పుష్పక విమానంలా రూపొందించిన కళ్యాణ మండపం లోపల వధూవరులు కూర్చుని ఉన్నారు. పెళ్లి జరుపుతున్న పురోహితులు మైకు ముందు కూర్చుని మంత్రాలు చదువుతున్నారు. పెళ్లికొచ్చిన బంధుమిత్రులు కొంతమంది ఒకరినొకరు సంతోషంగా పలకరించుకుంటున్నారు. మరికొంతమంది ఒకరినొకరు పరిచయాలు చేసుకుంటున్నారు. ఎటు చూసినా హడావిడిగా ఉంది. అయితే రాజేశ్వరమ్మ మాత్రం అవేమీ పట్టించుకోకుండా మండపానికి ముందు వరుసలో ఉన్న కుర్చీల్లో ఓ మూలగా ఒంటరిగా కూర్చుంది. మనవడి పెళ్లి కళ్ళారా చూడాలని తహతహలాడిన భర్త పదే పదే ఆమెకు గుర్తు రావడంతో మనసంతా దిగులుతో నిండిపోయింది. ఉండి ఉండి కళ్లల్లోకి నీళ్లు చిమ్ముకొస్తుంటే వాటిని ఎవరికీ కనిపించనివ్వకుండా జాగ్రత్త పడుతూ చేతిరుమాలుతో తుడుచుకుంటోంది. సరిగ్గా అదే సమయంలో చేత్తో ఒక గిఫ్ట్ ప్యాకెట్టు పట్టుకుని అక్కడికొచ్చిన ఒక ఆవిడ రాజేశ్వరమ్మ పక్కన ఖాళీగా ఉన్న కుర్చీని చూసి, ఇక్కడ కూర్చోవచ్చునా అండి అని అడిగింది. కూర్చోండి ఆమె వైపు చూసి చెప్పింది రాజేశ్వరమ్మ. ఆవిడకు యాభై ఏళ్లకు పైపడిన వయస్సుంటుంది. ముఖమంతా బొల్లి వల్లనో కాలిపోవడం వల్లనో తెల్లగా కనిపిస్తోంది. ఒక కన్ను నల్లగా మాడిపోయినట్టుంది. ముహూర్తం ఎన్నింటికో? కూర్చున్న తర్వాత అడిగిందామె. సుముహూర్తం అయిపోయింది, ఇక సూత్రధారణ జరగాలి చెప్పింది రాజేశ్వరమ్మ. అయ్యో, అప్పుడే జీలకర్ర బెల్లం పెట్టించడం అయిపోయిందన్నమాట. ఎంత పెందరాళే బయలుదేరినా వేళకందుకోలేకపోయాను. మా చంటిగాడు చేసిన నిర్వాకం ఇది. అసలే ట్రాఫిక్కు, దానికి తోడు ఈ రోడ్డు మీద అన్నీ మ్యారేజీ హాళ్లే. పెళ్లి ఏ హాల్లోనో వెతుక్కోవడానికే అరగంట పట్టింది అంటూ నిట్టూర్చిందావిడ. అదేమిటండి, శుభలేఖలో ముహూర్తం ఎన్నింటికో, పెళ్లి ఏ హాల్లోనో అన్నీ వివరంగా ఉన్నాయిగా. అదే చెప్తున్నానమ్మా, మా చెల్లెలు కొడుకుని శుభలేఖ జేబులో పెట్టుకురారా అన్నాను, వాడు మర్చిపోయాడు. అదృష్టవశాత్తు పెళ్లి నాగార్జున సాగర్ రోడ్డులోనని, పెళ్లి కూతురు పేరు గాయత్రి అని నాకు గుర్తుంది కాబట్టి సరిపోయింది. సూత్రధారణ సమయానికైనా రాగలిగాం. అసలు ఈ మ్యారేజీ హాలు బయట వధూవరుల పేర్లు రాసిన బోర్డు పెట్టుండకపోతే నేను మా చంటిగాడు వెర్రి మొహాలు వేసుకుని వెనక్కి వెళ్ళిపోయేవాళ్లం. మీరు ఆడపెళ్లివారి బంధువులా? కొన్ని క్షణాల తర్వాత అడిగింది రాజేశ్వరమ్మ. బంధువులం కాంగాని అంతకంటే ఎక్కువే. పెళ్లి కూతురు తండ్రి మా వారికి ప్రాణ స్నేహితుడు. అతను వైజాగ్లో పనిచేసినప్పుడు మేం పక్కపక్క ఇళ్లల్లోనే ఉండేవాళ్లం. అప్పుడు గాయత్రి, అదే ఈ పెళ్లి కూతురు పదేళ్ల పిల్ల అంటూ మండపంలో కూర్చున్న పెళ్లి కూతుర్ని చూసింది. చేసింది.
అప్పట్లో నల్లగా బక్కపల్చగా ఉండేది, ఇప్పుడు బాగా తెల్లపడింది, కొంచెం ఒళ్ళు కూడా చేసింది అనుకుంది తనలోనే. మీది వైజాగా? వెంటనే అడిగింది రాజేశ్వరమ్మ. అవునండి, మా వారి మేనమామ కూతురు పెళ్లి కూడా ఇదే ముహూర్తంలో జరుగుతోంది. అక్కడే ఫ్రెండ్ కూతురు పెళ్లికి ఎవరో ఒకరు వెళ్ళకపోతే బావుండదంటూ నన్ను ఇక్కడికి పంపించి మా వారు వైజాగ్లోనే ఉండిపోయారు. ఇక్కడ మా చెల్లెలు ఉంటుందిలేండి, దాని కొడుకుని సాయం తీసుకొచ్చాను. మరి ఆ అబ్బాయి ఏడి? వాడికి మొహమాటం ఎక్కువ. ఇక్కడ నాకెవ్వరూ తెలియదు కదా, నువ్వెళ్ళి అక్షింతలు వేసిరా అంటూ నన్ను లోపలికి పంపించి వాడు బయట కారులోనే ఉండిపోయాడు. అంతలో బ్రాహ్మడొచ్చి అందరికీ అక్షింతలిచ్చాడు. మరికొన్ని నిమిషాల్లో సూత్రధారణ కాబోతున్న సూచనగా వేదిక మీద హడావిడి ఎక్కువైంది. మీది హైదరాబాదేనా? రాజేశ్వరమ్మను చూసి అడిగిందామె. ప్రస్తుతం హైదరాబాదే, పాతికేళ్లుగా వైజాగ్లోనే ఉన్నాం. క్రితం ఏడాది మా వారు చనిపోయారు. ఆ తర్వాత మా అబ్బాయి నన్ను ఇక్కడకు వైజాగ్ నుంచి తీసుకొచ్చేశాడు చెప్పింది రాజేశ్వరమ్మ. ఆ అలా చెప్పండి, ఇందాకట్నుంచి మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందే అనుకుంటున్నాను. బహుశా వైజాగ్లోనే చూసుంటాను ఆసక్తిగా చూస్తూ అందామె. అదే సమయంలో బ్యాండు సన్నాయి వాయిద్యాల హోరు ఎక్కువైంది. పెళ్లి కూతురు మెడలో వరుడు తాళి కడుతున్నాడు. హాల్లో కూర్చున్న జనాలు లేచి వేదిక మీదకు వరుసలో వెళ్లి వధూవరుల మీద అక్షింతలు జల్లుతున్నారు. మనం కూడా అక్షింతలు వేసొద్దామా అంటూ లేచిందామె. మీరు వేసి రండి, నే తర్వాత వేస్తాను చెప్పింది రాజేశ్వరమ్మ. ఆవిడ లేచి నెమ్మదిగా కళ్యాణ మండపం దగ్గరికెళ్ళి అక్షింతలు వేసి తను తెచ్చిన గిఫ్ట్ ప్యాకెట్టు పెళ్లి కూతురికి అందించి వచ్చింది. మీరు మగ పెళ్లివారి తాలూకానా? మళ్లీ రాజేశ్వరమ్మ పక్కనే కూర్చుంటూ అడిగిందావిడ. అవునన్నట్టు తల ఊపింది రాజేశ్వరమ్మ. పెళ్లి కొడుకు నా మనవడే, అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు. ఆ మాట వినగానే ఆవిడ త్రుళ్ళిపడినట్టు చూసింది. అదేమిటి, పెళ్ళికొడుకు ఇక్కడే హైదరాబాద్లో ఏదో బ్యాంకులో మేనేజర్గా పనిచేస్తున్నాడని మా సుబ్బారావు అన్నాడు. ఇప్పుడు త్రుళ్ళిపడ్డం రాజేశ్వరమ్మ వంతయింది. సుబ్బారావా? ఆయనెవరు? సుబ్బారావు తెలీదు? మీ మనవడి మామగారే కదండి, పెళ్లికూతురు తండ్రి. ఆవిడ చెప్పిన సమాధానం వినగానే రాజేశ్వరమ్మ కనుబొమ్మలు ముడిపడ్డాయి. కరెంటు షాకు తగిలిన దానిలా ఉలిక్కిపడి కదిలి ఆవిడ వైపు చూసింది. పెళ్లి కూతురు తండ్రి సుబ్బారావు కాదండి, రమణమూర్తి. ఏమన్నారు? పెళ్లి కూతురు తండ్రి పేరు రమణమూర్తా? చచ్చాం. అయితే మా చంటిగాడు ఒక మ్యారేజ్ హాల్కి తీసుకెళ్ళబోయి ఈ హాల్కి తీసుకొచ్చినట్టున్నాడు కాబోలు. స్వగతంలో అనుకోబోయి పైకే అనేసింది కొంత ఆందోళన నిండిన స్వరంతో. బహుశా అంతే అయ్యుంటుంది. కాని పెళ్లి కూతురు పేరు గాయత్రి అని బయట అలంకరించి పెట్టిన ద్వారం మీద రాసుందే.
భలేవారండి, ఒక పేరున్న వాళ్ళు ఒక్కరే ఉంటారా ఏమిటి? పైగా ఈ రోడ్డు మీద కనీసం పదైనా మ్యారేజీ హాళ్లున్నాయిట, మా అబ్బాయి చెప్పాడు. మీరనుకుంటున్న సుబ్బారావు గారి గాయత్రి పెళ్లి ఇంకో హాల్లో ఎక్కడైనా జరుగుతోందేమో అంది. సరిగ్గా అప్పుడే నారాయణరావు అక్కడికొచ్చాడు. ఇక్కడే కూర్చుండిపోయావేమిటమ్మా, రాజాకి అమ్మాయికి అక్షింతలు వేద్దువుగాని రా అంటూ రాజేశ్వరమ్మ చెయ్యి పట్టుకున్నాడు. ఇదిగో వీడే నా కొడుకు నారాయణరావు, మీకు అనుమానం ఉంటే పెళ్లి కూతురు తండ్రి పేరేమిటో వీడిని అడగండి అంటూ తన కొడుకును ఆవిడికి పరిచయం చేస్తూ చెప్పింది రాజేశ్వరమ్మ. ఈవిడెవరమ్మా అడిగాడు నారాయణరావు. వీరు వైజాగ్ నుంచి వచ్చారుట్రా, వీళ్ళ ఆయన స్నేహితుడు సుబ్బారావు గారని ఆయన కూతురు పెళ్లికని వచ్చారు. ఆ అమ్మాయి పేరు కూడా గాయత్రేనట. ఈ హాలు బయట ద్వారం మీద ఆ పేరు కనిపించేసరికి ఆ పెళ్లి ఈ హాల్లోనే అనుకుని లోపలికొచ్చేశారు. విషయం గ్రహించిన నారాయణరావు కూడా నవ్వొచ్చింది. అయితే మ్యారేజీ హాలు పేరేమిటో చూసుకోలేదన్నమాట అన్నాడు వస్తున్న నవ్వు ఆపుకుంటూ. చూసుకోవడానికి అసలు ఆ హాల్ పేరు గుర్తుంటే కదండి, అసలు ఇదంతా మా చంటిగాడు చేసిన నిర్వాకంలేండి అంటూ లేచిందావిడ. చంటెవరు అడిగాడు నారాయణరావు వెంటనే. మా చెల్లెలి కొడుకేలేండి, ఇంజనీరింగ్ చదువుతున్నాడు. ఏం లాభం, లోకజ్ఞానం బొత్తిగా లేదు. అక్కడికి పెళ్లి శుభలేఖ జేబులో పెట్టుకురారా అని మరీ మరీ చెప్పాను, మర్చిపోయి చక్కా వచ్చాడు. అదే తెచ్చుంటే నాకీ తిప్పలుండేవి కాదు కదా. ఇప్పుడు మా సుబ్బారావు కూతురు పెళ్లి ఏ హాల్లో జరుగుతోందో మళ్ళీ వెళ్ళి వెతుక్కోవాలి అంటూ ఆవిడ కదిలింది. యావండి ఆగండి పిలిచింది రాజేశ్వరమ్మ. ఆవిడ ఆగి వెనక్కి తిరిగి చూసింది. వచ్చిన వారు ఎలాగూ వచ్చారు, భోజనం చేసి వెళ్ళండి. పైగా మీరేదో గిఫ్ట్ కూడా తెచ్చి అమ్మాయికి ఇచ్చినట్టున్నారు, దాన్ని తీసుకెళ్ళండి ఆవిడ చెయ్యి పట్టుకుని చెప్పింది రాజేశ్వరమ్మ. అబే పర్వాలేదులేండి, నేను రాత్రిళ్ళు అసలు భోజనం చెయ్యను. ఇక గిఫ్ట్ అంటారా, ఇచ్చిన కానుకను తిరిగి తీసుకోవడం తప్పు. ఉండనివ్వండి, మనం మనం వైజాగ్ వాళ్ళం. ఆ పెళ్లి కూతురు మీకు మనవరాలవుతుంది కదా, నాకు మనవరాలే అనుకుని ఆ గిఫ్ట్ ఇచ్చాననుకోండి అంటూ కదిలింది. ఏమండి ఒక్క నిమిషం, ఈసారి నారాయణరావు పిలిచాడు. ఆవిడ ఆగి ఏమిటన్నట్టు చూసింది. అటు చూడండి అంటూ హాలు ఎంట్రన్స్ వైపు చూపించాడు. ఆవిడ చూసింది. అక్కడ సూటు కోటు వేసుకుని లావుగా పొట్టిగా ఉన్నాయని కనిపిస్తున్నాడు కదూ, ఆయనే మా వియ్యంకుడు, అంటే మా కోడలు గాయత్రికి నాన్నగారు. ఈ పెళ్లి హాలు బుక్ చేసింది ఆయనేను. బహుశా మీకు కావలసిన సుబ్బారావు గారి గాయత్రి పెళ్లి ఈ చుట్టుపక్కల ఉన్న ఏ హాల్లో జరుగుతోందో ఆయన ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరేమో అడిగి చూడండి సలహా ఇచ్చాడు నారాయణరావు. అలాగే బాబు, వస్తాను అంటూ నమస్కరించి వెళ్ళిపోయిందావిడ.
పెళ్లి జరిగిన మూడో రోజు నారాయణరావు ఇంట్లో సందడిగా ఉంది. కొడుకు కోడలు పీటల మీద కూర్చుని సత్యనారాయణ వ్రతం చేసుకున్నారు. ఆ సందర్భంగా గాయత్రి తల్లిదండ్రులు కూడా వచ్చారు. భోజనాలయ్యాక అందరూ హాల్లో చేరి పెళ్లి వీడియో చూస్తున్నారు. అందులో ఓ చోట రాజేశ్వరమ్మ పక్కనే ముఖమంతా బొల్లితో తెల్లగా ఉన్నామె కనిపించేసరికి, పాపం ఆవిడే వేరే మ్యారేజీ హాలుకి వెళ్ళబోయి మన హాలుకు వచ్చి కూర్చుంది అంది రాజేశ్వరమ్మ యథాలాపంగా. అవునండి, ఆవిడిది చాలా విచిత్రమైన కథ అన్నాడు రమణమూర్తి. విచిత్రమైన కథ ఏమిటది? అర్థం కానివాడిలా చూస్తూ అడిగాడు నారాయణరావు. ఆవిడ ముఖమంతా తెల్లగా బొల్లొచ్చినట్టుగా ఉంది చూశారా? కానీ అది బొల్లి కాదు. పదేళ్ల క్రితం వరకు ఆవిడ ముఖము కళ్ళు కూడా ఎంతో అందంగా ఉండేవిట. ఆ తర్వాత ఓసారి ఎప్పుడో పండక్కి గ్యాస్ స్టవ్ మీద మూకుడు పెట్టి గారెలు వేస్తుంటే హఠాత్తుగా మూకుడులో నూనె పొంగి మంట మీదకొచ్చేసింది. ఆ మంటలతో ముఖం అంతా కాలిపోయి రెండు కళ్ళు పోయాయిట. దాదాపు తొమ్మిదేళ్లు అలా గుడ్డిదాన్లాగే బతికింది పాపం. రమణమూర్తి చెప్తుంటే అందరూ ఆసక్తిగా వింటున్నారు. ఆ, ఈ విషయాలన్నీ మీకెలా తెలుసు? అడిగాడు నారాయణరావు. ఆవిడే చెప్పింది బావగారు. మన పిల్లల పెళ్లి జరిగినప్పుడు పొరపాటున మన ఫంక్షన్ హాల్కొచ్చి తర్వాత విషయం తెలుసుకుని బయటికి వెళ్ళిపోతూ ఎంట్రన్స్ దగ్గర నన్ను కలుసుకుంది. ఆ అవును, నేనే ఆవిడతో మిమ్మల్ని కలుసుకోమని చెప్పాను. గాయత్రి పేరున్న ఇంకో అమ్మాయి పెళ్లి ఈ చుట్టుపక్కల వేరే హాల్లో ఎక్కడైనా జరుగుతూ ఉంటే మీకు తెలుసుంటుందేమో కనుక్కోమన్నాను నారాయణరావు గుర్తు చేసుకుంటూ చెప్పాడు. ఆ నాకు పర్ఫెక్ట్గా గుర్తులేదు గాని ఆ రోజు సాయంత్రం మన పిల్లల పెళ్లి హాల్కి వస్తూ ఉంటే దారిలో ఎక్కడో గాయత్రి వెడ్స్ అభిమన్యు అనే అక్షరాలు చూసినట్టు జ్ఞాపకం వచ్చింది. ఆ విషయమే ఆవిడికి చెప్పాను అన్నాడు రమణమూర్తి. ఇంతకీ ఆవిడ హాల్కి వెళ్ళిందా? రాజేశ్వరమ్మ ఆతృతగా అడిగింది. నేనే తీసుకెళ్లానండి. ఆ ప్రదేశం అంతా తనకి కొత్తని, తనను తీసుకొచ్చిన అబ్బాయి కూడా అమాయకుడని, అంచేత అన్యథా భావించకుండా తనతో వచ్చి ఆ హాల్ ఎక్కడో చూపించమని నన్ను అడిగింది. వాళ్లకి కారుంది కాబట్టి అందులో నన్ను తీసుకెళ్లి మళ్ళీ మన హాల్ దగ్గర విడిచిపెట్టే ఏర్పాటు చేస్తానని కూడా చెప్పింది. ఆవిడలా ప్రాధేయపూర్వకంగా అడిగేసరికి కాదనలేక ఆవిడతో పాటు కారులో బయలుదేరాను. ఎలాగో ఆ హాలు వెతికి పట్టుకునేసరికి పావు గంట సమయం పట్టింది. అప్పుడే ఆవిడ తన గురించిన వివరాలన్నీ చెప్పింది. అందరి వైపు చూస్తూ వివరించి చెప్పాడు రమణమూర్తి. ముఖం కాలిపోవడంతో పాటు ఆ ప్రమాదంలో రెండు కళ్ళు పోయాయని కూడా చెప్పిందన్నారు.
మరావిడకొక కన్ను బాగానే కనిపించిందే అన్న అనుమానాన్ని వ్యక్తం చేశాడు నారాయణరావు. నిజమే, కాని ఆ కన్ను ఆవిడిది కాదండి. హా, ఆవిడిది కాదు అంటే ఎవరైనా చనిపోయిన వ్యక్తి నుంచి కళ్లను సేకరిస్తే వాటిని తనకు అమర్చమని చాలా కాలం క్రితమే వైజాగులోని నేత్రనిధులన్నింటికీ ఆవిడ దరఖాస్తు చేసుకుందిట. ఐదారేళ్ల క్రితం ఓసారి ఎప్పుడో వాళ్ళ ఆయన ఓ మంత్రిగారితో అక్కడి హాస్పిటల్ అధికారులకు రికమెండేషన్ కూడా చేయించాట. చివరికి ఎలాగో రెండు లక్షలు ఖర్చు పెట్టి క్రితం ఏడాది నేత్రనిధి వాళ్లు కళ్ళు సేకరించి అందులో ఓ కన్ను ఈవిడకు అమర్చే ఏర్పాటు చేశారట. తనెప్పుడూ పూజించే ఆ పరమశివుడే దయదలిచి తన మూడో కంటిని తనకు వరంగా ఇచ్చాడేమో అన్నంతగా ఆవిడ ఆనందించిందిట చెప్పాడు రమణమూర్తి. ఆ మాటలు విన్న రాజేశ్వరమ్మకు హఠాత్తుగా తన భర్త శ్యామలరావు మరణం స్ఫురణకొచ్చింది. ఏడాది క్రితం శివరాత్రి నాడే ఆయన చనిపోయాడు. ఆస్పత్రిలో డాక్టర్లు ఆ విషయాన్ని ధృవీకరించిన తర్వాత మృతదేహం నుంచి కళ్ళు తీసుకునేందుకు తన అనుమతిని అడిగారు. ఆయనే శాశ్వతంగా దూరమయ్యాక కాలిబూడిదయ్యే ఆయన కళ్లతో తనకి పనేముంటుంది కనుక అవి మరో ఇద్దరు అంధులకు చూపునిస్తే అంతకంటే పుణ్యం మరోటి ఉండకపోవచ్చు అనుకుంటూ అప్పుడు అనుమతి పత్రం మీద తను సంతకం పెట్టింది. జరిగిన ఆ సంఘటన యావత్తూ గుర్తొచ్చాక ఒకవేళ ఆ కన్ను ఆయిందేనేమో అంది రాజేశ్వరమ్మ అస్పష్టంగా. ఏమిటి మీరంటున్నది? ఆ మాట వినిపించుకున్న రమణమూర్తి అడిగారు. విషయమంతా ఆయనకు వివరించింది రాజేశ్వరమ్మ. ఏమో, అలా కూడా జరుగుండొచ్చు అంతా విన్నాక అన్నాడతను. ఉండొచ్చు కాదయ్యా, అలాగే జరుగుంటుంది. ఆయన తన మనవడి పెళ్లి కళ్ళారా చూడాలని ఎప్పుడూ తహతహలాడేవారు. ఆ కోరిక తీరకుండానే భగవంతుడు ఆయన్ని తీసుకుపోయాడు. కానీ ఆయన కంటిని అమర్చుకున్న మహాతల్లిని ఆయన ఆత్మే బలవంతంగా మా మనవడి పెళ్లి జరిగిన ఆ హాలుకు పంపించి ఉంటుంది అని ఒక్క క్షణం ఆగి గాఢంగా నిట్టూర్చి మళ్లీ చెప్పసాగింది. అందుకే ఆవిడ నన్ను ఎక్కడో చూసినట్టుంది అని కూడా అంది. మన గాయత్రి తాననుకున్న గాయత్రి కాదని తెలుసుకుని వెళ్ళిపోతుంటే మీరిచ్చిన గిఫ్ట్ తీసుకెళ్ళండి అని చెప్పాను. మీ మనవరాలు నాకు మనవరాల్లాంటిదే అందావిడ. తప్పకుండా ఆవిడకి అమర్చిన కన్ను మా వారిదే, సందేహం లేదు. అక్కడున్న వాళ్లంతా రాజేశ్వరి వైపు దిగ్భ్రాంతిగా చూశారు. ఆవిడను నిరుత్సాహపరచడం ఇష్టం లేక మౌనంగా ఉండిపోయారు. ఆ రాత్రి అంతా వెళ్ళిపోయాక హాల్లో కూర్చుని టీవీ చూస్తున్న కొడుకు దగ్గరకొచ్చింది రాజేశ్వరమ్మ. ఒరే నారాయణ, ఆవిడనొక్కసారి కలవాలనుందిరా. ఆవిడికి అమర్చిన ఆ కంట్లో మీ నాన్నగారి చూపులు కనిపిస్తాయేమో చూడాలనుందిరా. చెమ్మగిల్లుతున్న కళ్లల్లోంచి చూస్తూ అడిగింది. నారాయణరావు కూడా విచలితుడయ్యాడు. కాని ఎలాగమ్మా, ఆవిడ వైజాగ్ నుంచి వచ్చినట్టు చెప్పిందే తప్ప ఆవిడ పేరేమిటో ఎక్కడుంటుందో చెప్పలేదు కదా, నువ్వు అడగనూ లేదు. ఇక్కడ హైదరాబాదులో వాళ్ళ తమ్ముడింటికొచ్చినట్టు చెప్పిందే తప్ప ఆ తమ్ముడు పేరేమిటో అతనెక్కడుంటాడో మనకు తెలియదాయే. పోనీ ఆ సుబ్బారావు కూతురు గాయత్రి వాళ్ళెక్కడుంటారో తెలుసుకుని వాళ్ళ ద్వారా వివరాలు సేకరిద్దామంటే అది తెలీదు. పైగా ఎవరైనా దానం చేసిన కళ్లను వేరెవరికో అమరిస్తే ఆ విషయాన్ని డాక్టర్లు కూడా ఎవ్వరికీ చెప్పరు అన్నాడు. రాజేశ్వరమ్మ నిరాశగా చూసింది. అమ్మా, ఒకవేళ నువ్వు అనుకుంటున్నట్టు నాన్నగారి కంటినే ఆవిడకు అమర్చి ఉంటే మనవడి పెళ్లి కళ్ళారా చూడాలన్న ఆయన వాంఛ ఆ విధంగా తీరిందని సంతోషిద్దాం, సంతృప్తి పడదాం. నువ్వు అనవసరంగా ఆలోచించి మనసు పాడు చేసుకోకమ్మా అంటూ ఆమె కన్నీళ్లను తుడిచాడు నారాయణరావు. ఆవిడ ఎప్పటికైనా మళ్లీ కనిపించకపోతుందా? ఆవిడకమర్చిన ఆ కంటితో తన భర్త చూపుల్ని పోల్చుకోలేకపోతానా అనే ఆశతోనే రాజేశ్వరమ్మ ఇప్పటికీ ఎదురుచూస్తోంది. Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత స్వర్గీయ జీడిగుంట రామచంద్రమూర్తి గారు రచించిన కథ వాంఛితం విన్నారు. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ Vasanthalakshmi Ayyagari సెలవ మరి. Thank you.